News twenty four telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి ప్రతాప సింగారం డబల్ బెడ్రూమ్లకు ప్రతాప సింగారంకు చెందిన కొంతమంది కుటుంబాలకు లిస్టులో పేరు రావడంతో కాంగ్రెస్ వారికి వస్తున్నాయని బీఆర్ఎస్కి చెందిన వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతాప సింగారంకి చెందిన మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది sudheer reddy కాంగ్రెస్ వారికి ప్రాధాన్యతనిస్తూ తమని మహిళలు అని చూడకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారని కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వద్దకు మహిళలు వెళ్లి తమ గోడు వెళ్లబోసుకున్నారు. అయితే తీన్మార్ మల్లన్నకు ఫిర్యాదు చేసిన మహిళలకు వ్యతిరేకంగా ప్రతాప సింగారంలో డబల్ బెడ్రూమ్స్ లిస్టులో పేరు వచ్చిన మహిళలు నేడు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్లో ఉంటూ ప్రతాప సింగారం గ్రామంలో ఉన్న సమయంలో వార్డు మెంబర్గా పనిచేసిన తమకు ఇల్లు ఉన్నా కూడా మళ్లీ డబుల్ బెడ్రూమ్స్ తీసుకున్నారని ఆరోపించారు. ఏకపక్షంగా బీఆర్ఎస్ వాళ్ళు చాలా మంది ఇల్లు ఉన్నా కూడా తీసుకున్నారని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో మలిపెద్ది sudheer reddy ద్వారా ఇల్లు లేని ప్రతాప సింగారంకు చెందిన వారు ఇంటి లిస్టులో పేరు వస్తే కుట్రలు పన్నుతూ ఇల్లు లేని నిరుపేదల లబ్ధిని అడ్డుకుని పనిచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాళ్ళది ఇవాళ ఎన్ని గజాలు ఉంటుందో చూడండి ఒకసారి. అది రెండు వేల రెండు వేల ఐదు వందల గజాలు ఉంటాయి. అది గ్రామ పంచాయతీకి ఇచ్చిండు. ఎవరు ఇచ్చారు? మనం చెప్తే ఇచ్చింది కాదు అది. మలిపెద్ది sudheer reddy గారు చెప్తే ఇచ్చింది అది గ్రామ పంచాయతీ. ఇలా ప్రైమరీ స్కూల్ ఉంది ముంగట, ప్రైమరీ స్కూల్ కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళది, వాళ్ళ మేనమామ వాళ్ళది, వీళ్ళ మేనమామలకు వాళ్ళకి ఇచ్చింది అది, ఆయన చెప్తే ఇచ్చింది. ఇలా ఇవి ఉన్నాయి. ఇప్పుడు మల్రెడ్డి గారు అంటారు ఇవన్నీ చెప్పి వాళ్ళ పేరు రాపించుకున్నాను కాదు. మల్రెడ్డి చేసి మాట్లాడేది తప్పు, మాట్లాడేది తప్పుడు, ఆలోచించి మాట్లాడేది. మల్రెడ్డి గారు మీరు మినిస్టర్ హోదా చేసారు, మీకు ఒక బాధ్యత ఉంది. మీరు అట్లా మాట్లాడి చిన్న మాటలు మాట్లాడి విలువ ఓడగొట్టుకున్న కంటే మీరు తెలుసుకొని మాట్లాడరు. మళ్ళీ sudheer reddy గారి మీద మాట్లాడుతున్నప్పుడు మీరు ఆలోచించి మాట్లాడాను సభాముఖంగా చెప్తున్నాం మేము. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ల గురించి మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు, మీ దగ్గర వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా, ఈడ ఉన్న వాళ్ళందరూ కూడా, మా వెనక ఉన్న వాళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా ఇల్లు లేవండి. ఇప్పుడు ప్రస్తుతానికి కొంతమందికి ఉన్నోళ్ళు ఉన్నారు, కొంతమంది కిరాయిలు ఉన్నోళ్ళు, వాళ్ళకే ఇచ్చారు, ప్రతి ఒక్కరికి ఇచ్చారు. sudheer reddy sudheer reddy అంటే sudheer reddy వాయిస్ రికార్డ్ చేసి వాళ్ళు మాట్లాడుతున్నది గలీజ్ మాటలు మాట్లాడుతున్నది కాదు. వాళ్ళ మన అవసరం నిమిత్తం మన దగ్గరికి పోతే ఏమవుతుందని పెద్ద పెద్ద మనుషుల వల్ల మాట్లాడతాడమ్మా. అది కూడా మీరు పోయి మీడియాతో మాట్లాడడం ధర్మం కాదు. అది నేనేమంటున్నామంటే మన అవసరం గురించి పోతున్నాము. మనం ఇచ్చింది sudheer reddy ఏమో నాలుగు ఐదు వాళ్ళ ఇళ్ళల్లో ఇవ్వాలి, అవి డబుల్ బెడ్రూమ్లు మన గరీబ్ వాళ్ళకి ఇచ్చిర్రు. అందరం కూడా ఏం చెప్తున్నామంటే మన ఇప్పుడు నిన్న పోయి మాట్లాడిన వాళ్ళందరికీ కూడా మీరు మాట్లాడేటప్పుడు మీరు ఆచితూచి మాట్లాడ, మీరు కూడా తెలుసుకొని మాట్లాడరు అన్న. ఏది ఉన్నా కానీ ఇప్పుడు రానోళ్ళు ఎవరైతే ఉన్నారో, వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరు కూడా పేరు పేరున ప్రత్యేకంగా అందరు ఎంక్వైరీ చేసే ఇచ్చిండు. గౌరవ పెద్దలు ఇంకొకసారి మళ్ళా మీరు మాట్లాడినట్టయితే మేము కౌంటర్ చేయవలసి వస్తుంది. తీన్మార్ మల్లన్న గారు మీరు కూడా ఎంక్వైరీ చేసుకోరన్నా, మీరు కూడా ఆలోచన చేసి sudheer reddy ఎసొంటోళ్ళు ఏం కథ అనేది, వీడికి వచ్చిన వాళ్ళు ఎసొంటోళ్ళు ఏందనేది. ఇప్పుడు ఉన్న మాజీ సర్పంచ్ శివగారు కూడా ఎన్నుకుండి నడిపించడం కాదు. శివగారు మీరు ముంగడికి రాండి, సభకు రారి, డిబేట్ మాట్లాడదాం మనము. ఎన్నుకుండి ఎగేసి వాళ్ళని తోలిచ్చి వీళ్ళని తోలిచ్చి కాదు, నువ్వేం సాతా చేసే సమరేదు ఏం కాదు.
నువ్వు ఎవరికి వచ్చి ఏమన్నా అయితే నువ్వు నిలబడేది ఏం లేదాడా. నువ్వు పెద్ద మనిషిని ఇన్వాల్వ్ చేసి పెద్ద మనిషిని బదలాం చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. సభాముఖంగా చెప్తున్నాము. మేము మాత్రము సుధీర్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్నామండి. మేము ఓపికతోటి ఉన్న రోజులు ఉంటాము. ఇంకొకసారి నువ్వు చేసి ఉల్టా సీదా మాట్లాడితే మాత్రము మేము రంగంలో దిగవలసి వస్తాం. రంగంలో దిగితే మాత్రము మీరు ఉండరు. అది కూడా మేము సభాముఖంగా చెప్తున్నాము. వచ్చిన వాళ్ళందరికీ రాని వాళ్ళందరికీ కూడా రాని వాళ్ళు కూడా మేము ఇచ్చే ఇప్పించే ప్రయత్నం చేస్తాము. పెద్ద మనిషి దగ్గర ఉండి మాట్లాడతాము. ఎవరికైనా కూడా ఉన్న వాళ్ళకు ఎవరికి రాలేదో వాళ్ళకు వచ్చే ప్రయత్నం చేస్తాము. మీ సభాముఖంగా చెప్తున్నాము. మీకు వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నామండి.
ప్రతాప్ సింగారం గతంలో స్థానిక మన శాసనసభ్యులుగా ఉన్నప్పుడు, ఆ రోజున్న ప్రభుత్వంలో మన సార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ దిల్ ప్రాజెక్ట్కి అప్పుడైతే యాభై ఎనిమిది ఎకరాలు అలాట్ చేశారో ఆ రోజు మా గ్రామాలకు పంచాలనే ఆలోచనతో పెద్ద మనిషి డిస్కషన్ చేయంగా, ఎమ్మెల్యే గారు డిస్కషన్ చేయంగా, లేదు సుధీర్ రెడ్డి గారు మీకు స్థానికంగా ట్వంటీ పర్సెంట్ ఇస్తామని చెప్పి రెండు వేల రెండు వందల ఎనిమిదిలో కడితే రెండు వందల ఎనిమిది ఇళ్ళు మాకు గవర్నమెంట్ మీ ప్రజలకు ఇస్తాం, మీకు స్థానిక ప్రజలకు ఇస్తామని చెప్పి ఆ రోజున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ మాట ఇస్తే సరే మన ఊరికి కూడా కొన్ని ఇళ్ళు వస్తాయని చెప్పి పెద్దలు అప్పుడు ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్నాక తర్వాత మల్లారెడ్డి గారు గెలవడం జరిగింది, మంత్రి కావడం జరిగింది. ఆ రోజు స్థానిక twenty percent G O ten percent ఏదైతే జీవోను అమలు చేసి ఉంటే ఈ రోజు ఇంత పంచాయతీ కాదు, అసలు ఇంకా మిగులు ఉండి పక్క గ్రామాలకు ఇచ్చుకునే స్థాయిలో ఉండే. ఆ రోజు ఇదే సర్పంచ్ స్థానికంగా నా మీదనే గెలిచాడు. నన్ను మాలోడు మాలోడు ముఖం చూడొద్దని కొంచెం అవాయిడ్ చేస్తూ నా మీద గెలిచిండు. సరే గెలవని, గెలిచినప్పుడు నువ్వు ప్రజలకు సేవ చేయి. అదే రోజు నువ్వు టెన్ పర్సెంట్ జీవో తీసుకొని పద్మారావు గారిని అడిగి ఉంటే అదే స్టేజ్ మీద మేము వస్తా అంటే నేను స్టేజ్ గారికి మాట్లాడుతుంటే పద్మారెడ్డితోని పోలీస్ గన్మెన్లను తీసి పక్కకు జరిపించడం జరిగింది. అదే రోజు ఈ టెన్ పర్సెంట్ జీవో అడిగి ఉంటే ఈ గ్రామ ప్రజలందరికీ నీ ఎంబడి తిరిగేటోళ్ళకి కానీ అన్ని గ్రామ ప్రజలకు తీయంగా కూడా పక్కన గ్రామాలకు ఇచ్చే స్థాయిలో ఈ తొంభై ఇళ్ళు స్థానిక ఎమ్మెల్యే కోటలో తీసుకురావడం జరిగింది. ఇది తెలిసి నీకు కావాలని ప్రజల్లో ఆందోళన ఎందుకు కలిగిస్తున్నావో నీకే తెలియాలి. ఈ ప్రజలు ఇంకోటి మన ప్రతాప్ సింగ్ గ్రామ ప్రజలు తెలుసుకోవాలి తెలుసుకోవాలి ఆ ముసుగులో ఉండి కాదు అసలు ఏం జరిగింది, దాని ఇంకా దాని ఇంకా మీరు ఏం తీర్మానం చేసి పంపించారు ఏందనేది. ఆ టెన్ పర్సెంట్ జీవోని మీరు ఎందుకు అమలు చేయలే? నువ్వు స్థానిక రాష్ట్ర మంత్రి ఉన్నావు కదా, మంత్రి ఉన్నావు, నీకు నీ అధికార జిల్లా జిల్లా మంత్రి ఉన్నావు, అన్ని ఉన్నావు. ఆ రోజు టెన్ పర్సెంట్ జీవోని అమలు చేసి ఉంటే ఈ పంచాయతీ కాకపోయేది. దయచేసి గ్రామ ప్రజలు ఓపిక పట్టండి. ఇంకా ముప్పై నూట ముప్పై రెండు ఇళ్ళు ఉన్నాయి. నేను స్థానిక ఆల్రెడీ సీఎం గారి దృష్టికి సార్ తీసుకెళ్లారు. ఈ తొంభై ఇళ్ళు ఇంకా హైడ్రాకియంగా మిగిలిన హౌసెస్ కూడా రప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎవరు ఆందోళన చెందొద్దు, అందరికీ పేద ప్రజలకు చెందుతుంది.
రాయే పోయే అని ఎవరిని తిట్టిండు? మీ ఇంటికి వచ్చి తిట్టినాడు, ఏమే రాయే పోయే అని. ఏదో మీరు అవసరం ఉండి పోతే ఏదో ప్రేమ భావకంగా అరే అది కాదే పొల్లా అని ఏదో అని అనొచ్చు, ఏదో పెద్ద మనిషి అనొచ్చు.
అంటారు కరెక్ట్, వాస్తవం అది.
దీన్ని మన అశయ్ అన్నాడు, ఒషే అన్నాడు, రాయే అన్నాడు, పోయే అన్నాడు. ఇది పెద్దగా చేసి ఆ మల్ల అదే మల్లన్న దగ్గర పోతారు. ఆ మల్లన్న మల్లన్న రే మల్లన్న మీరు పోయిర్రు, ఆయన బిడ్డని అంటుకుంటాడా, ఆయన భార్యని అంటుకుంటాడా?
ఈ డబుల్ బెడ్రూమ్ కు ఆ సంబంధం అదేమన్నా
మీరు పోయే కదా సార్ని తిట్టిపించింది. సార్ దగ్గరికి ఎవరా పోయిన వాళ్ళు సింగారంలా? సార్ దగ్గర పోనోడు ఎవడు, తిట్టనోడు ఎవడు? అందరు తిట్టినోళ్ళే, పోయినోళ్ళే, అందరూ సారుది వాడుకున్నోళ్ళే, ప్రతి ఒక్కరు వాడుకున్నోళ్ళే. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు రాధిక మాట్లాడుతుంది, నన్ను ఏ అన్నాడే పో అన్నాడే అంటే, ఆయన నువ్వు పని చేసినావు కమ్మా ఐదేళ్ళు ఐదేళ్ళు పని చేసినావు కదా, నీకు తెలియదా? అప్పుడే ఆయన నుండి ఎవరంటావు ఆయన నువ్వు అని? ఆయన అవసరం ఉన్నప్పుడేమో కాలు పట్టుకుంటే అవసరం తీరంగానే రాళ్ళు పట్టుకుంటా. ఈమె కరెక్ట్ కాదు రాధిక గారు.
వార్డు మెంబర్ టికెట్ ఏమో అవసరమే.
వార్డు మెంబర్కి ఏమో అవసరం వచ్చిండు సారు. ఎవరైనా సార్ దగ్గర మీ దమ్ముంటే ఒక్కరు గెలిచి చూడు రే సార్ని కాదని. అందరు వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ సుధీర్ రెడ్డి అండ సుధీర్ రెడ్డి పుణ్యాన్నే గెలిచారు అందరు ప్రతి ఒక్కరు కూడా. ఆయన లేని మీరు ఎవ్వరు గెలవలేదు. కానీ మాత్రం
మహాలక్ష్మి కూడా పేరంగుల మహాలక్ష్మి
పేరంగుల మహాలక్ష్మి ఆమె.
ఏమంటారు?
ఇంకొకటి
గ్రామ పంచాయతీ ఈ ఊళ్ళో గ్రామ పంచాయతీ ఏ ఊరు లేదు తెలుసా?
ఇవాళ లేని వాళ్ళకి ఇవాళ లేని వాళ్ళకి ఇస్తుంటే
లేని వాళ్ళకు స్కూల్ కట్టించిండు, ఈ రోడ్లు అన్ని వేసిండు మా సార్, బ్రిడ్జిలు వేపించిండు, ఇప్పుడు మళ్ళీ వేపిస్తుండు.
ఇవాళ లేని వాళ్ళకు ఒక నిమిషం ఆగు. ఇవాళ లేని వాళ్ళకి ఇస్తుంటే ఆ రోజు ఉన్న వాళ్ళందరు పోయి ఆడ వేరే ఊరోళ్ళకి ఇస్తుంటే ఆ రోజు ఏం చేసిర్రు? ఇళ్ళలో వండుకురా మొగలు పెళ్ళాల ఇల్లు ఏం చేసిర్రు?
ఏం చేసిండ్రు అప్పుడు?
ఆ ఇళ్ళ పోయి ఆపొచ్చు కదా. అదే పీర్జాదిగూడెం కాడ వెంకటపురం కాడ ఊరోళ్ళు పోయి కట్టెలు పట్టుకొని నిలబడితే అందరు ఆపి ఊరోళ్ళకి ఇచ్చినాకనే వేరే ఊరోళ్ళకి ఇయ్యాలని అడిగిరు. వాళ్ళు ఆపేసిర్రు. మరి ఇయ్యాల కూడా అదే పని చేసినట్టే ఇయ్యాల నాడు ఇంత మంచి ప్రసాద్ రాకపోవు కదా.
అప్పుడు మల్లారెడ్డి మంత్రి ఏం మల్లారెడ్డి ఏం చేసిండు?
ఇంకో
మల్లారెడ్డి మంత్రి అప్పుడు ఏం చేసిండు? ఆపకుండా
ఏం చేసిండు? మంత్రి ఉన్నప్పుడు ఆయన
ఆ రోజు ఆపొచ్చు కదా. ఆ రోజు ఆపినుంటే ఈ రోజు ఇంత దాకా రాకపోవు కదా.
ఇప్పుడు బురద చల్లుతున్నారు సుధీర్రెడ్డి మీద.
ఊరోళ్ళకి ఇచ్చినాక వేరే వాళ్ళకి.
అదే వేరే ఊర్ల కాడ ఎందుకు ఆపిర్రు? అది మా ఊరోళ్ళకి ఇచ్చినాక వేరే ఊరోళ్ళకి ఇయ్యాలని ఆడ ఆపిర్రు.
ఇప్పుడు అబద్ధాలు ఆడి బురద చల్లుతున్నారు సుధీర్రెడ్డి మీద.
అట్లనే ఆపేడుతుండే ఈడ కూడా. ఈడ ఎందుకు వండుకుర్రు ఇళ్ళ?
నిన్న పోయి మాట్లాడిన వాళ్ళకి అందరు రెండు రెండు.
ఆగమ్మా, మేము స్టార్ట్ అంటాం. మిగతా వాళ్ళు మాట్లాడొద్దమ్మా, డిస్టర్బెన్స్ వస్తే మా వాయిస్ వినబడదు, మీకే ఇబ్బంది అవుతుంది.
మీరంతా ఆధార్ కార్డు కొట్టి చూసి మాకున్నది లేదు.
ఉండు ఉండు ఇంకా ఉండు. ఆడ కలెక్టర్ ఆఫీస్కి పోయి కొట్టి వేయించిండు. ఒక్కొక్కరి ఇంట్లో మూడు నాలుగు ఇచ్చిండు, మాకు ఇయ్యలే. సార్ ఏం చేసిండు? లంజాలు అమ్మే అన్నాడు, అన్ననే అన్నాడు. ఆ సార్ అసలే అన్నాడు. లేని వాళ్ళకి పిలిచి అన్నం పెడతాడు. గుళ్ళు కట్టించిండు, అన్ని చేసిండు, స్కూల్ కట్టించిండు, పిల్లలకు లేని వాళ్ళకు గిన్నెలు బియ్యాలు అన్ని ఇప్పిస్తాడు సారు. ఇవాళ సార్ మీద ఒక ఆమెకు మొగడు చచ్చిపోయిండు, నలుగురు చేసుకుంది. నలుగురు చేసుకొని మళ్ళీ పింఛన్ తెచ్చుకుంటుంది మా ఊళ్ళో, పింఛన్ తెచ్చుకుంటుంది, మా మీద పంచాయతీ చేస్తుంది.
పెన్షన్ తెచ్చుకుంటారు ఆమె.
మరి నలుగురు చేసుకున్నప్పుడు ఆమెకు పింఛన్ ఎట్టిస్తారు సార్? నేను ఇప్పుడు అరవై ఏళ్ళు ఉన్నా, నాకు పింఛన్ లేదు. మా ఆయన డెబ్బై ఏళ్ళు కూడా ఆయనకు పింఛన్ లేదు. ఇంకా మళ్ళీ మాట్లాడతారు. పెళ్ళి అయింది నలుగురు, మొగడు చచ్చిపోయిండు.
కోర్టుల కేసు నడుస్తుంది ఒకటి.
కోర్సు ఇంకొక ఆయన చేసుకొని ఆయన మీద కేసు రాసి ఆయన ఇల్లు రాపించుకుంది.
భర్తతో సంసారం చేస్తుంది, పింఛన్ ఎట్లా ఇస్తారు ఆమెకి?
చేయదు, ఇంకో చేసుకుంటది. ఇంకో ఇప్పుడు ఒక ఆయన గమలో ఆయన ముత్తలు కూడా పైన పెట్టుకొని ఉంది. ఆ ముత్తలు కూడా పైన పెట్టుకొని ఉంది.
అవును సార్, ఆమె అంటున్నారు మాకేమి ఇవ్వలేదు, మాకు రేషన్ కార్డులు కట్ చేశారు, మాకు రేషన్ ఇవ్వలేదు, మా అత్తకు పింఛన్ ఇవ్వలేదు, మా మామయ్యకు పింఛన్ ఇవ్వలేరు. ఇప్పుడు మాకు ఇల్లు వచ్చినందుకు పొరుగు రోళ్ళకి ఎట్లా, పొరుగు రోళ్ళ ఇంటికి మా ఇంటికి ఓట్లకి ఎట్లా వచ్చారు సార్?
ఐదు ఓట్లు మాకుంటే ఓట్లకి ఎట్లా వచ్చాయి? పొరుగు రోళ్ళ దగ్గర రావద్దు కదా సార్. మాకు ఇల్లు లేదు, ఏం లేదు, వాళ్ళకి పొరుగు రోళ్ళకి ఇచ్చిర్రు అని అంటే మా అత్త నలభై ఏళ్ళ నుండి ఇక్కడ ఉంటుంది. మా అత్త ఆడవిల్ల ఊరికి ఎట్లు ఇచ్చిర్రు ఎట్లు ఇచ్చిర్రు అంటే ఎట్లు ఇవ్వద్దు సార్. మరి మాకేముంది? మాకు పొలాలు ఉన్నాయా? ఏమున్నాయి ఊర్లో? ఈయనే మా అత్త పుట్టి పెరిగింది, ఏదో మా అత్త ఇక్కడ వచ్చి ఉంటుంది. ఊరు ఆడవిళ్ళకు కూడా ఇస్తే కూడా మీరు ఓరుస్తలేరు. మీరేంది? మాకేముంది? మా అత్తయ్యకు పింఛన్ ఉందా? మా మామయ్యకు ఎవరికో మొగడు చచ్చి ఆమెకు మొగడు చచ్చిపోయారు, అన్ని చచ్చిపోయారు, ఆమెకు పింఛన్లు ఇస్తారు. ఎట్లా ఇస్తారు? మా అత్తకి ఇన్నేళ్ళు అవుతుంది పింఛన్లు రాలేవు, మా మామయ్యకి ఇద్దరు పింఛన్లు రాలేదు. పొరుగు వాళ్ళకి ఆనాడు ఇచ్చిర్రు కదా సార్.
మాది ప్రతాప్ సింగారం. ప్రతిసారి గొడవ అయినా ఏది అయినా ఊర్లో పట్టించుకునేది మాత్రమే సుధీర్ రెడ్డి సారు. ఏ పరిష్కారమైనా సాల్వ్ చేసేదే తను. స్కూళ్ళు కానీ రోడ్లు కానీ గ్రామ పంచాయతీ కానీ ఇవి ఈ రోజు ఊర్లో ఇట్లా ఉంది అంటే కారణం కూడా సారే. కాకపోతే ఏంటంటే నిన్న సార్ని ఉద్దేశంగా మామూలుగా అది తిట్టిరు కదా, అవన్నీ వాళ్ళ ఎక్స్ ఉండి తిట్టిరు. మరి ఆ రోజు అరే పద్మారావు వచ్చినప్పుడు ఏం చేసిర్రు? ఇదే మీ ఇట్లనే వాళ్ళు కూడా మాట్లాడలేదు కదా గట్టిగా. ఆ రోజు అందరం అనేకం అయిదామంటే ఎవరు కాలేదు. ఆ రోజు మాట్లాడకుండా ఈ రోజు మాట్లాడారు. సారు ఎవరికైతే ఇండ్లు లేవో ఉద్దేశించి ఎవరికైతే పరిస్థితి బాగాలేదో వాళ్ళ వరకే రాసిండు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకైతే రాసుకోలేదు కదా, సార్కి రాసుకోలేదా, సార్ వాళ్ళ తమ్మునికి రాసుకోలేదా, సార్ వాళ్ళ కొడుకుకి రాసుకోలేదా? ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకే రాసిరు కదా. సార్ని తిట్టాల్సిన అవసరం ఏముంది? అవసరం లేదు కదా. ఈ రోజు ఆమె మాట్లాడుతుంది రావే పోవే అని మాట్లా అన్నాడు అని అంటుంది. ఆ రోజు ఏం చేసింది, ఆమె వార్డు నెంబర్ ఉన్నప్పుడు తిట్టిందన్న కదా, మరి అదే వార్డు నెంబర్ ఉన్నప్పుడు నన్ను రావే పోవే అంటున్నా సార్ నిలదీయొచ్చు కదా, ఎందుకు నిలదీయాలి? ఆ రోజు వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి వాళ్ళతో ఊరు కాబట్టి వాళ్ళు మాట్లాడారు అవకాశవాదిలాగా. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిర్రు వాళ్ళు? టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు పద్మారావు తోటి కూడా పోటీ చేసి అందరూ అనేకమైదాం మనం కొట్లాడదామని అప్పుడేం చేసిర్రు? వాళ్ళు ముందుకు రాలేదు కదా. మేము పోయినాం, మేము ముందుకు పోతే మమ్మల్ని అసలు లోపల కూడా ఎంట్రీ కానివ్వలేదు. మేము పోయినాము, మేము దొంగలాగా పోయినాం ఆ రోజు అడుగుదామని. మాకు ఆ రోజు అసలు అందరికి అందరికీ తెలిసిన విషయం ఆ రోజు ఇల్లు పంచుతున్నారు. మరి ఆ రోజు ఏం చేసారు? ఈ రోజు లేని వాళ్ళని ఇచ్చినందుకు మాకే లేదని ఆ పొరుగు వాళ్ళకి ఇవ్వలేదు. ఆ రోజే కొట్లాడొచ్చు కదా.
నా పేరు సాయిబి. మేము వచ్చి నలభై ఏళ్ళు ఈ ఊరికి. మాకు పద్దెనిమిది ఓట్లున్నాయి నావి. నా ఓట్లకు వస్తారు, ఇల్లు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అంటారు, ఓట్లు వేసుకుంటారు సార్. మేము నలభై ఏళ్ళు ఈ ఊరికి వచ్చి గడ్డి కోసి బతుకుతాం. నలభై ఏళ్ళ నుంచి మాకు ఆధార్ కార్డులు ఉన్నాయి. నాకు ముగ్గురు కొడుకులు. ఒక్క కష్టం చేసుకుంటే తినాలే, లేకుంటే లేదు. నాకు ఇల్లు లేదు, ఇడుపు లేదు. ఈ ఊరికి వచ్చి సార్ దగ్గరనే బతుకుతున్నా. ఇల్లు ఇప్పిస్తా తీయే, నువ్వు ఎందుకు భయపడతావు, ఇల్లు ఇప్పిస్తా అని సార్ చెప్తుండు.
అన్ని సార్ మంచిగా చెప్తాడు
సార్ మీదనే మేము నడుస్తున్నాం. సార్ వంకనే ఈ ఊర్లో బతుకున్నాం. లేకుంటే మాకు ఈ ఊర్లో బతకనీయకుండ్రి. సార్ వంకనే మేము బతుకున్నాం సార్. మాకు ఇల్లు లేదు, ఇడుపు లేదు, మాకు ఇల్లు కావాలి. మా పేరు మీద వచ్చినది ఎందుకు కొట్టేస్తారు?
సార్ అన్నిటికీ సాయం చేస్తాడు, చెడ్డకి మంచిది అన్నిటికీ సాయం చేస్తాడు మాకు సార్ తప్ప ఎవరు లేరు సార్.
అన్నిటికీ సాయం చేసిండు. రోడ్లు సాయం చేసిండు, మాకు బీదలకు అన్నం పెట్టిండు.
అన్ని ఏమేమంటున్నా సార్ నేను అన్ని ఉట్టి మచ్చ ముచ్చట అన్ని
ఈ ఊర్లో వస్తే మాకు అన్నం కూడా పెట్టిండు సారు.
ఉట్టి ముచ్చట అన్ని.
వాళ్ళ అమ్మలు పెట్టిర్రు, వాళ్ళు పెట్టిర్రు, మాకు అందరు పెట్టిర్రు సార్. మాకు ఈ ఊర్లో మేము బతుకుతున్నాం, పొరుగురోళ్ళం మేము.
మా మాకు ఏం లేకుండా మాకు ఇస్తే పోరు మళ్ళీ మేము ఓట్లు వేయొద్దాం. మళ్ళా ఉన్న వాళ్ళ ఇల్లు ఉన్న వాళ్ళే వేసుకోవాలి.
ఈ ఊర్లో ఎందుకు వచ్చిర్రు ఎందుకు వచ్చిర్రు అంటారు.
మళ్ళీ వాళ్ళు ఏం చేయాలి? మాకు ఎందుకు ఆపుతున్నారు? ఆ సార్ మంచిగానే చేస్తుండగా మళ్ళీ లేని వాళ్ళకే చేస్తున్నాడు కదా సార్. ఏమైనా తప్పు చేసినా సార్ అన్ని అన్ని మాటలు సార్ గిట్లా చెప్పినట్లు చెప్పిన అన్ని మాటలు అవి సార్ గట్లా చెప్పరు. మంచిగా చూసుకుంటాడు, ఒక పిల్లలు లెక్క చూసుకుంటాడు సార్. అన్నిటికీ సార్ సాయం చేస్తాడు, మంచోడు.
సర్పంచ్ అయి ఉప సర్పంచ్ అయి ఇవాళ వాటి నెంబర్ మనం పది రూపాయల పని చెప్పాలి ఊళ్ళరా. ఎందుకు మనం ఇవాళ ఇంకా ముందు భవిష్యత్తు చాలా ఉంది, కానీ ఇది పద్ధతి కాదు, ఇది న్యాయం కాదు.
అవునవును,
ఇప్పుడు మీ మీ బాబాయ్ చచ్చిపోయిండు, అందులో పెట్టించారు. మరి నీ బాబాయ్ కూడా వచ్చింది కదా ఇల్లు. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు అయ్యా, అందరం ఊరు, అందరికీ సమానం, అందరికీ హక్కులు ఉంది, ప్రతి ఒక్కరికి హక్కు ఉంది.
అందరం సమానం.
మరి టీఆర్ఎస్ పార్టీలను మీరు అంటారు, కాంగ్రెస్ వాళ్ళని మీరు అంటారు, మీరు అనేదే మీ వాళ్ళు చేస్తారు. మరి టీఆర్ఎస్ పార్టీలకు లేదా? అందులో లేవా ఇండ్లు? టీఆర్ఎస్ పార్టీలు ఉన్న వాళ్ళకి ఇండ్లు లేవా?
అయిపోయింది, బంద్ చేయి, అయిపోయింది, క్లోజ్ కరో.
సొంత మన చిన్నమ్మకే ఇచ్చారు కదా, కొంతమందికి రాలే.